హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే థౌజండ్ subscribers. మనకి కంపల్సరీగా youtube ఛానల్ గ్రోత్ పెరగాలంటే thousand subscribers, four thousand hours అనేవి మానిటైజేషన్ కంపల్సరీ అవసరం కదా. సో ఫస్ట్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని మనం ఈజీగా ఎలా తెచ్చుకోవాలి అనేది ఈరోజు చూసేద్దాము. అస్సలు మిస్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, కంపల్సరీ చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మనం youtube గురించి చాలా మంచి వీడియోస్ చేద్దాము. నా షార్ట్స్లో వేరే ఉంటాయి, నా youtube లో లాంగ్ వీడియోస్లో వేరే ఉంటాయి. సో అది మన ఇంట్రెస్ట్ని బట్టి ఆధారపడి ఉంటుంది కదా, అందుకని షార్ట్స్ షార్ట్సే, YouTube long videos long videos. నాకు తెలిసినంత వరకు నేను చాలా ఈజీగా చెప్తున్నాను. నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయకుండా ఉండాలంటే ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించారంటే కంపల్సరీగా మీకు youtube ఛానల్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ ఏంటంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ని చాలా ఈజీగా మనం ఎలా తెచ్చేసుకోవాలి అనేది ఈరోజు చూసేద్దాము. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము, వచ్చేసేయండి. ఫస్ట్ ఏంటంటే మనకి youtube ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మనకుండే ఒకే ఒక్క కాన్ఫిడెంట్ లెవెల్స్ అనేవి డెవలప్ చేసుకుంటూ ఉండాలి మనం. అంతేగాని ఆ youtube ఛానల్ స్టార్ట్ చేసేసాను, వన్ మంత్కి ఒక వీడియో పెట్టేశాను, ఆ గ్రోత్ అవుతుందిలే చూద్దాంలే అలా మాత్రం అనుకోవద్దు. మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ మనకి చాలా ఎక్కువగా ఉండి మనం చెయ్యగలము, కంపల్సరీగా youtube నుంచి మేము మనీ సాధించగలము. సో మనీ మీద డిపెండ్ అవ్వమని నేను చెప్పట్లేదు. మన youtube గ్రోత్ రావాలి అనుకుంటే ఒక టార్గెట్ అనేది పెట్టుకోండి, ఆ టార్గెట్ అనేది రీచ్ అవ్వండి. సో ఇప్పుడు five thou five hundred subscribers కావాలి నాకు, కానీ నేను ఏం చెయ్యాలి, సో ఎలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే పాటించాలి అని చెప్పి చాలా మందికి డౌట్ వస్తుంది కదా. ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేస్తారు, మీరు ఛానల్కి ఒక నేమ్ ఇచ్చుకుంటారు. ఆ నేమ్ని మార్చిన వాళ్ళు ఎంతమందో ఒకసారి కామెంట్ చేయండి. ఆ నేమ్ని టూ త్రీ టైమ్స్ నేను నా ఛానల్ నేమ్ మార్చేసాను, నాకు ఇంట్రెస్ట్గా లేదు, లేదంటే వేరే వాళ్ళ పేరుతోటి ఉంది ఇంకో ఛానల్, అందుకని నా ఛానల్ నేమ్ మార్చేసాను అనుకునే వాళ్ళు ఒక్కసారి కామెంట్ చేయండి నాకు. సో ఫస్ట్ ఏంటంటే మన ఛానల్ మీద మనకి నమ్మకం ఉండదు ఫస్ట్, కానీ ఏంటంటే వీడియోస్ చేసేసేయాలి. సో ఫస్ట్ ఏంటంటే మీరు youtube ఆన్ చేసి సెర్చ్ సింబల్లో ఉన్న మీ నేమ్ ఏదైతే ఉందో ఆ నేమ్ తోటి అసలు ఛానల్స్ ఉన్నాయా లేదా అనేది ఫస్ట్ టెస్ట్ చేసుకోండి. తర్వాత మీరు ఒక ఛానల్ నేమ్ పెట్టుకోండి. సపోజ్ ఇప్పుడు కిచెన్ అని పెట్టారు, మీరు వేరే వ్లాగ్స్ చేస్తున్నారు. నేను కిచెన్ అని పెట్టాను కదా, కిచెన్కి సంబంధం లేకుండా బయట వ్లాగ్స్ చేస్తున్నాను, ఆ youtube లో ఇలా అయితే కుదురుతుందా అని చాలా మందికి డౌట్ వచ్చి ఆ ఛానల్ తీసేస్తారు. తీసేసి సపోజ్ వ్లాగ్స్ అని పెడతారు. వ్లాగ్స్ అని పెట్టాను, నేను కిచెన్ కూడా చేస్తున్నాను కదా మరి ఎలాగా అని చెప్పి. అందుకోసం ఏం చేస్తారంటే మీరు అన్నీ కలిపి చెయ్యాలి అనుకుంటే మాత్రం విడివిడిగా నేమ్స్ అయితే పెట్టద్దు. అది మెయిన్ పాయింట్, ఫస్ట్ పాయింట్, అది చూసుకోండి. మీరు సబ్స్క్రైబర్స్ని పెంచుకోవాలి అనుకుంటే మీ యొక్క నేమ్ని మాత్రం కరెక్ట్గా ఇవ్వండి. మీరు కిచెన్కి సంబంధిస్తే సంబంధించి చేస్తే, వంటలకి సంబంధించి చేస్తే వంటలది మాత్రమే మీ దాంట్లో వచ్చేలాగా కిచెన్ అని లేకపోతే ఫుడ్ అని అలా పెట్టుకోండి. బయటవి ఏమన్నా చేయాలంటే వ్లాగ్స్ పెట్టుకోండి, లేదంటే ఒక స్టిచ్చింగ్ అంటే స్టిచ్చింగ్ ఛానల్ అని పెట్టుకోండి, ఒక ఎడ్యుకేషన్ అంటే ఎడ్యుకేషన్ ఛానల్ అని పెట్టుకోండి. లేదు నేను అన్నీ చేస్తాను అనుకుంటే నేను అలాగ అన్నీ చేస్తున్నాను. ఇప్పుడు నా ఛానల్ నేమ్ వచ్చేసి ఫస్ట్ ఫుడ్ బ్లాగ్స్ అని పెట్టాను, ఫుడ్ గురించి చెప్పేదాన్ని. తర్వాత గార్డెన్ అని పెట్టాను, గార్డెన్ గురించి చెప్పేదాన్ని. అలా కాదని చెప్పేసి ఇప్పుడు స్మైలీ స్టార్ నేను కూడా మార్చిన దాన్ని. ఆల్రెడీ నేను ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దాన్ని స్టాప్ చేసేసి మళ్ళీ కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. సో ఈ ఛానల్ పేరు మీ అందరికీ తెలుసు, smiley star subha. ఇప్పటి వరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఒక్క సబ్స్క్రైబ్ చేసేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో నా ఛానల్ పేరు smiley star subha అనమాట. సో దీంట్లో నేను బ్లాగ్స్ చేస్తాను, వంటలు చేస్తాను, ఇలా యూట్యూబ్ ఛానల్స్ చేస్తూ ఉంటాను, టెక్ ఛానల్స్ గురించి చెప్తూ ఉంటాను, బయట టూర్స్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాను, నాకు నచ్చినవి నేను చేస్తూ ఉంటాను. సో ఎవరో ఏదో అనుకున్నారని నేను ఏం ఫీల్ అవ్వను. ఏ ఛానల్కి సంబంధమో లేదు నీ ఛానల్ అన్నా సరే నేను ఏం ఫీల్ అవ్వను, నాకు తెలుసు. సో నేను ఏం చెయ్యాలి, నాకు ఏ టైంలో ఏది ఇంట్రెస్ట్ ఉందంటే అది చేస్తున్నా. ప్రస్తుతం నేను పడిన ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయకుండా మీకు యూట్యూబ్ గురించి చెప్పాలి అని చెప్పేసి నేను యూట్యూబ్ ఛానల్ అయితే ఎలా చేయాలి, ఎలా ఏంటనేది స్టార్ట్ చేశాను అనమాట. సో మీరైతే తప్పుగా అర్థం చేసుకోవద్దు. నేను షార్ట్స్ పెడుతూ ఉన్నా, నాకు డ్యాన్స్ అంటే ఇష్టం, సాంగ్స్ అంటే ఇష్టం, అందుకని నేను యాక్టింగ్ అంటే ఇష్టం. సో అలాగా నేను షార్ట్స్ పెడుతూ ఉన్నాను. కానీ ఏంటంటే లాంగ్ వీడియోస్ యూట్యూబ్ గురించి తెలియని వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుందని నేను లాంగ్ వీడియోస్ చేస్తున్నాను. సో నా ఇంట్రెస్ట్ అదనమాట. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేశారంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. ఇప్పుడు టాపిక్ వచ్చేద్దాం మనం. ఫస్ట్ ఏంటంటే మీ నేమ్ అనేది మీరు సరిగా ఇచ్చుకోండి. నెక్స్ట్ టైటిల్. టైటిల్ అనేది మీరు ఏదైతే చేస్తున్నారో ఆ టైటిల్ మాత్రమే ఇవ్వండి. తమ్నేల్లో ఒక టైటిల్ ఇచ్చేసి, లేదంటే మన లోపల ఒక టైటిల్ ఉంటే మాత్రం ఆడియన్స్ ఎవ్వరు చూడరు, మీకు సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ రారనమాట. ట్యాగ్స్ ట్యాగ్స్ అనేవి కంపల్సరీగా ఇవ్వండి. ట్యాగ్స్ కంపల్సరీగా ఇవ్వాలి, ఎందుకంటే ఇప్పుడు ఈ ట్యాగ్స్లో మీ ఛానల్ నేమ్ సెర్చ్ చేయగానే మీ ఛానల్ ఓపెన్ అయిపోవాలి. లేకపోతే ఆ ఫుడ్ వీడియోస్, సపోజ్ నాదే శుభ ఫుడ్ వీడియోస్ అనగానే నా ఛానల్ ఓపెన్ అయిపోవాలి. లేదంటే ఫుడ్ వీడియోస్ అని కొట్టగానే నా ఛానల్ ఓపెన్ అవ్వాలి, ఫుడ్ అని కొట్టగానే నా ఛానల్ ఓపెన్ అవ్వాలి, ఫుడ్ అని కొట్టగానే నా అలాగా. ఇప్పుడు ఫుడ్కి సంబంధించి ఏది, ఇప్పుడు వంకాయ కర్రీ అని ఇందాక ఆల్రెడీ ఒక వీడియోలో నేను చెప్పాను, నేను తమ్నెల్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది. సో ఆ తమ్నెల్ ఎలా ప్రిపేర్ చేయాలని వంకాయ కర్రీ ఉంది కదా, ఇప్పుడు వంకాయ కర్రీ చాలా మంది చేస్తారండి. కానీ వాళ్ళలో నేను కూడా ఉండాలి అనుకుంటే ఇప్పుడు నేను కూడా వంకాయ curry how to how to make వంక బ్రింజాల్ కర్రీ అని, లేకపోతే how to make వంకాయ కర్రీ అని తెలుగు ఇంగ్లీషు మొత్తం అన్నీ మిక్స్ చేసేసి ట్యాగ్స్ అయితే కంపల్సరీగా ఇవ్వండి. How to make brinjal curry, how to make వంకాయ కర్రీ, లేకపోతే how to prepare వంకాయ curry, how to prepare brinjal curry, లేదంటే సింగిల్గా వంకాయతో చేసే కర్రీస్, లేకపోతే how to preparation easy curries, మీకు ఏది నచ్చితే అది మొత్తం ట్యాగ్స్ ఇచ్చేసేయండి మీరు. దానికి కూడా ఒక లిమిట్ అంటూ ఉంటుంది, ఆ లిమిట్ వరకు మీరు ట్యాగ్స్ ఇచ్చేసుకోండి. ఇన్ని ట్యాగ్స్ ఇచ్చేసాను సేవ్ అవ్వట్లేదంటే ఒక రెండు మూడు మీ ట్యాగ్స్ నుంచి డిలీట్ చేసేసేయండి, అప్పుడు మీకు సేవ్ అయితే అవుతుంది. సో అది మీరు ట్యాగ్స్ అనేవి, టైటిల్స్ అనేవి, తమ్నైల్స్ అనేవి సరిగా చూసుకోండి. మీరు తీసిన వీడియో కానీ వీడియో లాగా పెట్టేశారంటే వాయిస్ నో వెనకాల ఎటువంటి నాయిస్ లేకుండా పెట్టారంటే ఓకే. నాయిస్ ఉంది అనుకుంటే బ్యాక్ సైడ్ కంపల్సరీ మీరు ఎడిట్ అయితే చేయండి. ఇప్పుడు సపోజ్ నేను వీడియో రికార్డ్ చేస్తున్నా, నా వెనకాల ఎటువంటి నాయిస్ లేదు, ఆఖరికి నేను ఫ్యాన్ కూడా ఆఫ్ చేసుకుని డోర్స్ అన్ని క్లోజ్ చేసుకుని నేను వీడియో చేస్తున్నాను. సో నాయిస్ లేకుండా ఉంటే అలా పెట్టేసేయచ్చు. ఇప్పుడు వెనకాల మనకు బాగా నాయిస్ ఉందనుకోండి, దాన్ని కంపల్సరీగా ఎడిటింగ్ చేసేటప్పుడు మ్యూట్ చేసేసి మీ ఓన్ వాయిస్ ఇచ్చుకోండి, లేదంటే నాయిస్ లేకుండా మీరు చూసుకోండి, అలా ఎడిటింగ్ చేసి పెట్టుకోండి. టైమింగ్స్ వచ్చేసి మీరు లేడీస్ అయితే ఒక టైంలోను, జెంట్స్ అయితే ఒక టైంలోను, అవి ఏ టైమింగ్స్లో ఎలా చేయాలి అనేది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చేశాను. సో అది చూడండి, లేదంటే నేను మళ్ళీ వీడియో చేస్తాను. లేడీస్ అయితే మనం లేడీస్ ఎప్పుడు ఖాళీగా ఉంటారో ఆ టైం చూసుకుని అప్లోడ్ చేయండి. కిడ్స్ అయితే కిడ్స్ ఎప్పుడు ఫ్రీగా ఉంటారో ఆ టైం చూసి అప్లోడ్ చేయండి. ఇంకా జెంట్స్ అయితే వాళ్ళకి సంబంధించినవి అయితే ఏ టైంలో వాళ్ళు ఫ్రీగా ఉంటారో ఆ టైం చూసి అప్లోడ్ చేయండి. సో టైంని బట్టి కూడా మనకి సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు పెరుగుతారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మన కంటెంట్. కంటెంట్ కంపల్సరీగా ఉన్నవాళ్ళు సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళని ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే కంటెంట్ లేదు, కంటెంట్ లేదు అనుకున్న వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్ టాపిక్స్, మీరు చేసే ఇంట్రెస్టింగ్ టాపిక్స్ని బట్టి కూడా మీ సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళని పెంచుకోవచ్చు. సో నాకు టెన్ వ్యూస్ వస్తున్నాయి, థర్టీ వ్యూస్ వస్తున్నాయి, ఇంత కష్టపడి చేస్తున్నాను నాకు రావట్లేదు అనుకుంటే మీ ఛానల్లో ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంది. ఇప్పుడు నేను ఛానల్ పెట్టిన వెంటనే నాకు హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చేసేయాలి, హండ్రెడ్ మెంబర్స్ చూసేసేయాలంటే కుదరదు కదా. నేను ఛానల్ పెట్టిన స్టార్టింగ్లో ఇద్దరు ముగ్గురు చూసారండి ఫస్ట్ వీడియో, సెకండ్ వీడియో. కానీ నేనేం చేశానంటే షార్ట్స్ షార్ట్స్ పెట్టడం స్టార్ట్ చేశాను. మీకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు చాలా ఈజీగా రావాలంటే మీరు షార్ట్స్ తోటి స్టార్ట్ చేయండి. ఆల్రెడీ మూవీ సాంగ్స్ షార్ట్స్లో ఉంటున్నాయి కదా, దానికి మీ వీడియో యాడ్ చేసుకోండి. సో మీ వీడియో మీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కానీ, లేకపోతే మీరు ఏదైనా ప్రిపేర్ చేసినా, లేకపోతే ఏ దేనికి సంబంధించి అయినా సరే మీరు ఆ షార్ట్స్లో అప్లోడ్ చేశారంటే కంపల్సరీగా మీకు లైక్స్ జరుగుతాయి. నెక్స్ట్ ఏంటంటే సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. ఫస్ట్ ఇంపార్టెంట్ మెయిన్ థింగ్ ఏంటంటే లాంగ్ వీడియోస్ కన్నా షార్ట్ వీడియోస్ని ఎక్కువ పెట్టడానికి ప్రిఫర్ చేయండి. అలా పెట్టారంటే మీకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. మరి వాచ్ అవర్స్ ఎలా వచ్చేస్తాయి మాకు అంటే, వాచ్ అవర్స్ రావాలంటే లాంగ్ వీడియోసే చేయాలి. ఇప్పుడు మీరు నాలుగైదు నాలుగైదు సబ్స్ నలుగురు ఐదుగురు సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నేను లాంగ్ వీడియో ఒక వన్ అవర్ పెట్టేశాను అంటే ఈ నలుగురు ఐదుగురు సబ్స్క్రైబర్స్ వన్ అవర్ వీడియో పెడితే దాంట్లో ఎంతమంది చూస్తారు? సో మనకు సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు పెరిగితేనే మన ఛానల్ లైక్స్ పెరగాలి, సబ్స్క్రైబర్స్ పెరగాలి. ఇప్పుడు నా ఛానల్ ఇప్పుడు నా చుట్టుపక్కల వాళ్ళందరికీ రీచ్ అవ్వాలి అనుకుంటే కంపల్సరీగా సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు ఉండాలి, మన ఛానల్ ఇంట్రెస్టింగ్గా వాళ్ళకి అనిపించాలి, అప్పుడు లైక్స్ ఇవ్వాలి. లైక్స్ అనేవి ఇచ్చుకున్నారనుకో, ఎక్కువ లైక్స్ వచ్చాయంటే మనకి ఎక్కువ మందికి ఇంకా రీచ్ అవుతుంది అనమాట మన వీడియో. సో కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు సబ్స్క్రైబర్స్ ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదు అని ఎటువంటి దిగులు పెట్టుకోవద్దు. మీరు చేసే పనులు మీరు చేయండి, అన్నీ మీరు కంటి కరెక్ట్గా అన్నీ ఇవ్వండి, తమ్నైల్స్ పెట్టండి, టైటిల్స్ పెట్టండి, అన్నీ చేయండి. లేదు నాకు షార్ట్స్తోనే స్టార్ట్ చేయాలంటే తమ్నైల్ కూడా అవసరం లేదు. షార్ట్లో ఏదైనా మ్యూ మూవీ సాంగ్కి మీరు చేసిన వీడియో ఏదైనా యాడ్ చేసేసేయండి. కొన్ని రోజులు ఓపిక పట్టండి, ఓపిక పట్టి ప్రతిరోజు ఒక త్రీ ఫోర్ షార్ట్స్ అయితే పెట్టేసేయండి. నాకు షార్ట్స్ పెట్టడానికి కూడా ఓపిక లేదు, నేను వారానికి ఒకటో రెండో పెడతానంత. సో అలాగే స్టార్ట్ చేయండి. కానీ ఏంటంటే మీరు స్టార్ట్ చేసిన వెంటనే గ్రోత్ వచ్చేసేయాలి అనుకో అనుకోవడం మాత్రం అనుకోవద్దు.
అది స్టెప్ బై స్టెప్ జరుగుతుందనమాట. కొంచెం వెయిట్ చేయండి, వెయిట్ చేసి చూడండి. అంతేగాని youtube ఛానల్ వల్ల ఎటువంటి యూజు లేదు అని మాత్రం అనుకోవద్దు. కంపల్సరీగా మీరు ఏదైతే చేద్దాము అనుకుంటున్నారో దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి, మీ ఛానల్ అనేది గ్రోత్ పెరుగుతుంది. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళు కూడా చాలా ఈజీగా వచ్చేస్తారు. ఈ చిన్న చిన్న ట్రిక్స్ అయితే చూడండి. టైం ఏ టైంలో పెట్టాలో చూసుకోండి, థంబ్నైల్స్ ఎలా ఇవ్వాలో చూసుకోండి, టైటిల్స్ ట్యాగ్స్ ఇవ్వండి, నెక్స్ట్ షార్ట్స్ ఎక్కువ పెట్టండి. దాన్ని బట్టి మీకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు ఈజీగా వస్తారు. ఎలా చేయాలి ఏంటి అనేది మొత్తం మన ప్రీవియస్ వీడియోస్లో ఉంది, ఒక్కసారి వీడియోస్లోకి వెళ్ళి చూసేసేయండి, కంపల్సరీగా మీకు అర్థమవుతుంది. ఒకవేళ ఎవరికైనా అర్థం కాలేదు ఇప్పటి వరకు అనుకుంటే నాకు కామెంట్ చేయండి. మీరు చెప్పే మీరు చేసే మెసేజ్ మీద ఓకే నాకు తెలిసిన వరకు నేను చెప్తా, లేదంటే తెలుసుకుని చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు మాత్రం దిగులు పడద్దు. youtube కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఎటువంటి దిగులు పడకుండా ఛానల్ అయితే మీరు మెల్లమెల్లగా వెళ్తూ ఉండండి, ఆ ఛానల్ గ్రోత్ అదే వస్తుంది. నేనైతే సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ నాకు అసలు ఛానల్ గ్రోతే లేదు, తర్వాత తర్వాత పెరిగిందనమాట. కాబట్టి వెయిట్ చేయండి, వెయిట్ చేసి మీ ఛానల్ ఎలా ఉందనే చూసుకోండి. అప్పటికీ ఇంకా మా ఛానల్ గ్రోత్ లేదు అనుకుంటే కంటెంట్ని మార్చండి, లేదంటే మీ వాయిస్ని మార్చండి. మీరు ఏదైతే తప్పులు చేశారో ఆ తప్పులు మళ్ళీ చేయకుండా చూసుకోండి. అంతేగాని youtube ఛానల్ మాత్రం స్టాప్ చేయొద్దు. అలా స్టాప్ చేశారు అనుకుంటే వన్ ఇయర్ దాటిపోయిన తర్వాత మీకు వచ్చే అవర్స్ కూడా పోతాయి. మీకు వచ్చే నెక్స్ట్ లాంగ్ వీడియోస్కి మీకు వచ్చే అవర్స్ పోతాయి, షార్ట్ వీడియోస్కి మీకు మిలియన్స్లో ఒకవేళ వ్యూస్ వచ్చాయంటే అవి కూడా పోతాయి. మానిటైజేషన్ అవ్వదు, సబ్స్క్రైబర్స్ తగ్గిపోతూ ఉంటారు, వ్యూస్ తగ్గిపోతాయి, వాచ్ అవర్స్ తగ్గిపోతాయి. సో అది కంపల్సరీగా చూసుకోండి. ఇది ఈరోజు నా టాపిక్ అనమాట. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.